శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి ఔదుంబర వృక్షరాజాయ నమః. అనసూయ దంపతుల అద్భుత మహిమ శక్తులు. అత్రి అనసూయల జీవితం లోకంలో అందరికీ దాంపత్య జీవనానికి సనాతన ధర్మపరులకు ఆదర్శభూతమని చెప్పవచ్చు. వారి ధర్మాలు, వారి కర్మాచరణ పద్ధతులు పరోపకార భావజాలంతో నిరంతరం అత్యంత దీక్షలతో దైవధ్యానంలో ఉంటూ ప్రజల కామ్యాలను కష్టనష్టాలను తీరుస్తూ అసూయలకు గర్వాలకు తావులేని రీతిలో మాకేమీ ప్రపంచం తెలియదు అన్నట్లుగా మెదలుతూ లోకానికి చేసిన ఉపకారాలు ఎన్నో ఎన్నెన్నో. వారి మహత్తర కృత్యాలకు సాటి లేదు. ఒకసారి భూమిపై అత్యంత మహాభీకరమైన క్షామం సంభవించింది. భూమి అంతా కూడా బీటలుగా మారిపోయి మొలక అనేదే లేకుండా పంటలు పండకపోవటం వలన వేల సంఖ్యలో సిద్ధ ముని యోగాది ఋషులకు ఇతర జీవరాశులకు ఆహార కొరత ఏర్పడి తపస్సు చేయలేక ధర్మాచరణకు లోపం ఏర్పడి ఆకలికి అలమటిస్తూ ఉంటే వారి దుస్థితి చూసి అనసూయమాత హృదయం కరిగి ఆలోచించి ధర్మాన్ని నిలబెట్టుటకు వారికందరికీ కరువు అనేదే లేకుండా కందమూల ఫలాలను సృష్టించి ఇస్తూ మళ్ళీ పరిస్థితులు మారే వరకు ఈ విధంగా కాపాడింది, ధర్మాన్ని రక్షించింది. మరోసారి లోకంలో పాపాత్ముల సంఖ్య అసంఖ్యాకంగా పెరిగిపోయి వారంతా కూడా గంగానదిలో స్నానం చేస్తుంటే వారి పాపస్పర్శ చేత గంగానది తన పవిత్రతను కోల్పోయి నల్లబడిపోయింది. అప్పుడు గంగామాత ఎంతో దిగులు చెంది తన పవిత్రతను కాపాడమని అనసూయమాతను ప్రార్థిస్తే తన కమండలంలోని ఉదకంతో గంగా కాలుష్యాన్ని క్షణంలో భస్మం చేసి గంగానది పవిత్రతను పునరుజ్జీవింపజేసింది. అటువంటి మహాపురుషుల స్నానాల వల్లే నేటికి ఎంతమంది పాపాత్ములు స్నానం చేసినా వారినంతా కూడా గంగాదేవి పవిత్రను కాపాడుకుంటుంటుంది.
అంతటి గంగానది ఒకసారి తీవ్రమైన ఎండల చేత పూర్తిగా ఎండిపోయి ప్రజలందరూ నీటి చుక్కలే కలమటిస్తూ తల్లడిల్లుతున్న సమయంలో వారి మొరలను అనసూయమాత విని ఆ తల్లి తన తపశ్శక్తి చేత గంగానదిని మళ్ళీ గలగలగా పారేటట్టు చేసి ప్రజలకు సంతోషపరిచింది. ఇదే విధంగా సతీ సుమతి భర్త కుష్ఠవ్యాధి పీడితై బాధపడుతున్న సమయంలో ఒక వేశ్య స్త్రీని చూసి భార్యను ఆ వేశ్యంటికి తీసుకెళ్లారని మారం చేయగా ఒక బుట్టలో కూర్చుండబెట్టి తలపై పెట్టుకొని రాత్రి తీసుకెళ్తుండగా ఒక చెట్టుకు మాండవ్యముని తలకిందులుగా వేలాడుతున్న వానిని సుమతి భర్త కాలుతో తాకగా అతని బాధ మరీ ఎక్కువై తన్నినవాడు రేపు ఉదయం తన ప్రాణాలు పోగొట్టుకోనుగాక అని శాపం ఇచ్చాడు. అందుకే ఆ భర్త క్షేమం కోసం సూర్యోదయమే కావద్దని సూర్యుడిని ఆదేశిస్తే సూర్యరథం చక్రం ఆగిపోయింది. దేవతలు, మునులు, నారదాదులందరూ త్రిమూర్తులతో సైతం అనసూయను ప్రార్థించగా అనసూయ దంపతులు సతీ సుమతికి సౌభాగ్యానికి ఏమి డోకా ఉండదని అభయమిచ్చి తిరిగి కాలగమనాన్ని ఆరంభించగలిగింది. తెల్లవారగానే సుమతి భర్త మరణించినంతనే త్రిమూర్తుల ద్వారా అనసూయమాత సుమతి భర్తను బ్రతికించగా అతడు రోగవిముక్తుడై నవయువకునిగా మారి సుమతికి ఈడుజోడుగా చేసి ఆనందింపజేసింది. ఈ విధంగా అనసూయమాత మహిమ ఉంటే అత్రిమాముని అతని ఆమె యొక్క భర్త అతని మహిమ శక్తి ఇంకెంత ఇంకా ఉండాలో అని చెప్పేసి ఆలోచించండి. అతని తపోమహిమ కూడా ఎంతో చాలా గొప్పది. ఒకప్పుడు కృతయుగంలో రోగాలు అమితంగా పెచ్చుపెరిగి ఎన్నో వేల మంది రోగాల వల్ల మరణాలు సంభవించి హాని కలుగుతుంటే వారిని రక్షించి కాపాడటం కోసం ఆయుర్వేదం అనే ఉపవేదాన్ని లోకానికి రచించి అందించాడు. ఈ విధంగా లోపక లోకోపకారం చేశాడు. మనువు రచించిన ధర్మశాస్త్రం కూడా ఎవరికి అర్థం కాకుండా రీతిలో ఉంటే అందరికీ అర్థం కావడానికి కష్టంగా ఉందని ప్రజలు చింతించుతుంటే అందరికీ అర్థమయ్యే విధంగా తాను యొక్క స్మృతిని రచన చేశాడు. మరోసారి దేవతలకు రాక్షసులకు మహాఘోరమైన అత్యంత భీకర సంగ్రామం జరిగింది.
ఆ యుద్ధంలో రాక్షసులు సూర్యచంద్రులను బందీ చేసి పట్టుకుపోయారు. అప్పుడు లోకంలో పగలు కానీ రాత్రి కానీ వెలుగు లేక అంధకారం మునిగిపోయింది. దేవతలందరూ అత్రిమహాముని శక్తి సామర్థ్యాలను గ్రహించి లోకాలను వెలుగులో వెలుగులతో ఉద్ధరించమని ప్రార్థించారు. వారి ప్రార్థనలను మన్నించి తన తపోశక్తి చేత పగలు సూర్యునిగాను రాత్రి చంద్రునిగాను మారి లోకంలో వెలుగులను ప్రసాదించి కొన్ని మాసాలు ధర్మకార్యాలకు విఘాతం కలగకుండా ధర్మాన్ని కాపాడారు. ఈ విధంగా భార్యాభర్తలు లోకంలో ధర్మానికి హాలుతున్నప్పుడెల్లా ధర్మాన్ని నిలబెట్టడం కోసం లోకానికి ఎంతో మేలు చేశారు. అయినా వారికి మేము చేశాము, మన వల్లే సృష్టి నిలబడ్డది, మేమే లేకుంటే ఏమైపోయేవారు అన్న మాటలు కానీ గర్వం అహంభావం లేక ఏమెరుగని వాళ్ళ వల్లే రోజటి కార్యక్రమాలు చేసుకుంటూ పోయారు. వారికి లేకున్నా చూసేవారికి ఈర్ష్య భయం కలుగుతుంటాయి. చివరికి సాక్షాత్తు ఆ త్రిమాతలు కూడా ఆలోచనలో పడ్డారు. ఆలోచించారు, అన్ని వారే చేస్తున్నారు, మన శక్తి సామర్థ్యాలు ఇక లోటు కలగవచ్చు అనేటువంటి మన మహత్వం కూడా పెరగకుండా ఆగిపోతుందేమో అన్న భయం వారిలో వచ్చింది. ఈ విధంగా ఆ భార్యాభర్తల మహత్వం పెరగకుండా వారి నుండి మనకు ముప్పు ఉండకుండా అడ్డుకట్ట వేయాలి, పాతివ్రత శక్తిని క్షీణింపజేయాలనే చేసిన పన్నాగము ఇనుప శనగలను తింటకు యోగ్యం చేయాలన్నది ఉపాయం కూడా ఆమెకు బెడిసికొట్టింది. చివరికి తమ భర్తల్ని పరీక్షింపజేయదలిచి పంపితే చిక్కుల్లో పెట్టబోయి చిక్కుల్లో ఇరుక్కొని భర్తల రూపం కానీ నామం కానీ చివరికి భర్తలు లేకుండా పోయారు. ఆదిమాతలకు లోక సంచలనానికి భారీగా విఘాతం ఏర్పడింది. ఎందుకంటే త్రిమూర్తులే లేకుంటే లోకము సంచాలనం జరగకుండా అయిపోయింది. ఈ విధంగా మళ్ళీ మునులు, ఋషులు, ధర్మాలు వాళ్ళ యొక్క కార్యాలన్నీ కూడా సంకటం అవడం చేత త్రిమాతలు కూడా తమ శక్తులు కోల్పోయారు. చివరికి అనసూయమాత పాదాలపై పడి త్రిమాతలు తమ ఈశాద్వేషాలే మాకు భర్తలను లేకుండా చేశాయి, అనవసరంగా మిమ్మలను బాధించాము, మా అపరాధాలు క్షమించి మాకు పతిభిక్ష పెట్టమని, ధర్మ సంకటం నుండి కాపాడమని, ధర్మానికి జీవం పోసేది ఇప్పుడు ఇక మీ శక్తి అని వేడుకున్నారు. అప్పటికి అమాయకురాలు అనసూయమాత తన భర్తనే ప్రార్థించి తిరిగి త్రిమూర్తులుగా మార్చి పతిభిక్షను పెట్టింది. ఎవరికైనా ఎంతటి వారికైనా అతిశయము, ఈర్ష, ద్వేష గర్వాలుంటే చివరికి నలుగురిలో నవ్వుల పాలవక తప్పదు. ఎంత అనకుతో అణకువతో ఉండి తన ధర్మం చేసుకుంటూ ఏమీ ఆశించకుండా నిర్వర్తించుతూ ఉంటే మనలో మహత్తర శక్తి దానంతట అదే మనకు తెలియకనే కూడుకుంటూ ఉంటుంది. మనను మనలను పరిహాసాల పాలు చేయాలనుకున్న వారు దేవతలైనప్పటికీ దిగిరాక తప్పదు, వారికే బెడిసి కొడుతుంది. కానీ మన అదృష్టం బాగుంది కాబట్టి మనకు అనసూయ మాత్రం ఉపకారం చేసి దత్తాత్రేయుల వారిని తయారు చేసి ప్రసాదం తరలించమని అందరికి పంపించింది. ఆ గురుపీఠ ప్రభావ ప్రసాదం ఎప్పటికీ అనుభవిస్తూనే ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.